అందరికీ నమస్కారం అండి. కుబేర కొంచెం, ధనలక్ష్మి కొంచెం, లక్ష్మి కొంచెం అనే పదాన్ని అందరూ వినే ఉంటారు, చూసే ఉంటారు కూడా. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండీగా నడుస్తున్న వస్తువు అని కూడా చెప్పవచ్చు. అయితే ఈ కుబేర కొంచెము, లక్ష్మి కొంచెము, ఈ కొంచాలని మనం ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వల్ల నిజంగా మనకి ధనాలు వచ్చే మార్గం పెరుగుతుందా? అష్టైశ్వర్యాలు మనకు సమృద్ధిగా లభిస్తాయా? ఖచ్చితంగా దీన్ని ఎందుకు పెట్టుకోవాలి అని చాలామందికి సందేహం వస్తుంది. అసలు ఈ కుబేర కొంచెము అంటే అర్థం ఏమిటి, అసలైన కుబేర కొంచెము అంటే ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. కుబేర కొంచెము, కుబేర స్థానము అంటే మన గృహము అని ముందుగా చెప్తుంటారు. ఎందుకంటే మనం ఎన్నో వేల లక్షలు వేసి ఒక గృహాన్ని కొనుగోలు చేస్తుంటాం, నిర్మాణం చేసుకుంటూ ఉంటాం. అయితే ఆ గృహంలోని మనం నివసించి ఆనందంగా సంతోషంగా ఉండాలని, మనం సంపాదించిన ప్రతి పైసా కూడా సమృద్ధిగా నిలవ ఉండాలని కోరుకుంటూ ఒక గృహంలో అడుగు పెడుతుంటాం. కాబట్టి ఆ గృహమే మనకు ఒక కుబేర స్థానం అని చెప్పవచ్చు. అయితే ఆ గృహాన్ని ఎంతో శుద్ధిగా పరిశుభ్రంగా ఉంచే వస్తువు చీపురు. చీపురు అనేటప్పటికీ మనకి లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాం, లక్ష్మీ స్థానము అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఆ చీపురుని లక్ష్మిగా భావించి మనం ఉన్న పరిసరాలంతా కూడా ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచడం అంటే మనకున్న కష్టాలన్నీ కూడా తొలగించడము అని చెప్పడం కూడా అలా కూడా భావించాలి అని చెప్తుంటారు మన పెద్దలు. కాబట్టి ఈ ఇరువురులను కలిపి ఉండేదాన్ని కుబేర స్థానము అనగా భావించి అసలైన కుబేర స్థానము అంటే మన గృహము అని చెప్తుంటారు మన పెద్దలు. అయితే నిజమైన కుబేర కొంచాన్ని మనం ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయంకి వస్తే, ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కుబేర కొంచాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుంటున్నారు. అది రాగి, ఇత్తడి, వెండి ఇలా వివిధ లోహాల్లో కుబేర కొంచాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. అసలు కుబేర కొంచెము అనేది ఎలా గుర్తించాలి అంటే, మొదటగా ఒక గ్లాస్ ఆకారంలో ఉంటుంది, ఆ కిందని ఒక కట్టు రూపంలో ఉంటుంది, దాన్ని కొంచెము అంటారు. పూర్వం రోజుల్లో ప్రతి ఒక్కరింట్లో కూడా కొంచాలు, మానాలు, సోలలు అని ఉండేవి. అప్పుడు ఆ కాలంలో ఎక్కువ వ్యవసాయదారులు ఉండేవారు, వ్యవసాయం చేసేవారు. కాబట్టి ప్రతి ఒక్కరింట్లోని కొంచాలు, మానాలు, సోలలు అనేది తప్పనిసరిగా ఉండేవి. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ధాన్యాలు రాసులుగా పోసి ఉండేవి. ఎప్పుడు కూడా ధనానికి, ధాన్యానికి, తినడానికి దేనికి లోటు ఉండేది కాదు. వాళ్ళు అందుకే ఎంతో సంతోషంగా ఆరోగ్యంగా కూడా జీవిస్తూ ఉండేవారు. ఇప్పుడున్న రోజుల్లో ఆ కొంచాలు, మానాలు అనేది మనం ఎక్కడ చూడట్లేదు, కనిపించట్లేదు కూడా. అందుకేమో మనం ప్రత్యేకంగా ఒక కొంచెము అని పేరు పెట్టుకొని ఆ కొంచాన్ని తెచ్చి పూజించి అని చెప్పవచ్చు. అయితే కుబేర కొంచెం ఏర్పాటు చేసుకోవడం వల్ల నిజంగా మనకు ధనధాన్యాలు ఏర్పడతాయా, అష్టైశ్వర్యాలు కలుగుతాయా అనే విషయంకి వస్తే, మనం ఒక విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
మన జీవితంలో ఏది మంచి జరిగినా చెడు జరిగినా, మనం ఒక ఆనందాన్ని అనుభవిస్తున్నా, ఒక కష్టాన్ని అనుభవిస్తున్నా అది ప్రతీది కూడా మన కర్మ అనుసారమే అనే విషయాన్ని నమ్మి తీరాలి. అలాంటప్పుడు మన జీవితంలో వచ్చే ధనధాన్యాలన్నీ కూడా మన కర్మ అనుసారమే. జీవితంలో ఏది అనుభవించాలి అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా మనది అయినప్పుడు మన దగ్గరికి రాక తప్పదు. మనది కాను అనుకున్నప్పుడు అది మనకు దగ్గర దూరం అవ్వక తప్పదు. ఏదైనా మన కర్మానుసారం నడవలసిందే అని ఖచ్చితంగా నమ్మి తీరాలి. అయితే కుబేర కుంచాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అలాంటప్పుడు అంటే, మనిషి ఆశాజీవి, ఆశ వెనకాతల పరిగెడుతూ ఉంటాడు. అది జరుగుతుందా జరగదా అనేది తర్వాత విషయం. కానీ దీనివల్ల ఉపయోగం ఉంది అని ఎవరైనా ఒకరు చెప్పేటప్పటికి దాని మీద ఆశ అనే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మానవ జన్మ కాబట్టి ఆ ఆశ వెనకాతల పరిగెట్టి ఇలాంటివన్నీ మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అయితే కుబేర కొంచెంలో వేసే వస్తువులు, కుబేర కొంచెము అనేటప్పటికి రాగి, ఇత్తడి, వెండి ఈ పాత్రలన్నీ మూడిట్లోనూ కూడా కొంచాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఎక్కువగా రాగి పాత్రని ఏర్పాటు చేసుకుంటే మంచిది అని మన పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే రాగి అనేటప్పటికి రా కోరుతుంది అని, అది మళ్ళీ మళ్ళీ మనకి రాబడిని తెచ్చిపెడుతుంది అని నమ్ముతూ రాగి పాత్రని ఏర్పాటు చేసుకుంటే మంచిది అని చెప్తుంటారు. అయితే మనకి ఇంకా కలిగి ఉంది, మనకి మనం కొనుక్కోగల స్థితి ఉంది అనుకున్నప్పుడు వెండి పాత్రని కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇందులో వేసే వస్తువులు బియ్యం లేదా ధాన్యం, అలాగే చిల్లర నాణ్యాలు, ముత్యము, పగడము, వెండి, బంగారము, కొన్ని వస్తువులు అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. అయితే ఆ వస్తువుల్ని ఎందుకు వేసుకుంటారు అంటే, మొదటగా ధాన్యము, బియ్యము. బియ్యము ధాన్యము అనేటప్పటికీ మనకి తినడానికి తిండికి ఏ లోటు లేకుండా అది మనకి సమృద్ధిగా లభించాలని, ఎప్పటికి కూడా మనం అది వచ్చే మార్గం పెరగాలని కోరుకుంటూ ఈ ధాన్యాన్ని బియ్యాన్ని అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదేవిధంగా చిల్లర నాణ్యాలు, డబ్బు అనేటప్పటికీ ఈ ప్రపంచం మొత్తం కూడా డబ్బు వెనకాతల పరిగెడుతుందని చెప్పవచ్చు. డబ్బు లేకుండా ఏ మనిషి బతకడం అసాధ్యం అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఆ డబ్బు అన్న దానికి ఎప్పుడు లోటు లేకుండా, ఒకరి దగ్గర చేయి చాపే యోగం కలగకుండా ఉండడం కోసం డబ్బు మనకి ఇలా వచ్చే మార్గాలు పెరగాలి అని కోరుకుంటూ ఇందులో చిల్లర నాణాలు అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పగడము, ముత్యము ఈ రెండు దేనికి ప్రతీక అంటే, మనిషి దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎంత ధనం ఉన్నా, ఎంత తినడానికి తిండి ఉన్నా కూడా అది తినడానికి ఆరోగ్యం లేనప్పుడు, అది అనుభవించడానికి మనశ్శాంతి లేనప్పుడు మనిషి ఇవన్నీ ఉన్నా కూడా వృధాయే అని చెప్పవచ్చు. కాబట్టి ఆ రెండు కూడా కోరుకుంటూ ఇందులో ముత్యము, పగడము అనేది వేస్తూ ఉంటారు. అదేవిధంగా బంగారము, వెండి. మనిషి ఎంత సంపాదించినా బంగారం కొనే యోగ్యత బాగా కలగాలని కోరుకుంటూ, అది బంగారము అనేటప్పటికి లక్ష్మీ స్వరూపంగా భావించి లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ బంగారం అన్నది ఇందులో ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇందులో ఎవరి స్తోమత తగ్గట్టు ఆ వస్తువులు అనేది వేస్తూ ఉంటారు. అది మన స్తోమత మించి ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీ గవలను, గోమతి చక్రాలను, శ్రీఫలము ఇవన్నీ లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ వస్తువులను అందులో వేస్తూ ఉంటారు. అంటే లక్ష్మీ కటాక్షం కలగడం కోసమని. అయితే ఈ వస్తువులు ఏవి ఉన్నా లేకపోయినా మనం మొదటగా చెప్పుకున్న 4 వస్తువులు అంటే మన మనిషి మనుగడకు అతి ముఖ్యమైన ఈ 4 వస్తువులు ఖచ్చితంగా వేయాలి అని కూడా చెప్తుంటారు మన పెద్దలు. ఇందులో ఎవరికి నచ్చిన వస్తువులు వాళ్ళు అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఇందులో వేసే ప్రతి వస్తువు కూడా అది సమృద్ధిగా లభిస్తుందని, దానికి ఎప్పుడూ లోటు లేకుండా ఉంటామని భావిస్తూ ఆ వస్తువులు అనేది అందులో ఏర్పాటు చేస్తూ ఉంటారు. అంటే మనిషికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, జీవించడానికి డబ్బు, అవన్నీ చెందాలంటే ఆరోగ్యము, మనశ్శాంతి అతి ముఖ్యమైనది, మనిషికి కావలసినవి. కాబట్టి ఈ వస్తువులు అనేది తప్పనిసరిగా మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఎంతో మంచిదని కూడా మన భావన. ఇదండి కుబేర కుంచెం యొక్క ప్రాముఖ్యత. మీ అందరికీ కుబేర కుంచెం ఏర్పాటు చేసుకోవాలా లేదా అన్నది మన ఎత్తుగతం. నాకు తెలిసిన విషయాన్ని మీ అందరికీ షేర్ చేయడానికి చిన్న వీడియో అనేది చేశాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.